ప్రియమైన వార్లారా, దేవాది దేవునికి స్తోత్రం. దేవుడు మనకు అనుగ్రహించిన జీవితం చాలా విలువైనదండి. ఆ జీవితాన్ని జయ జీవితముగా మార్చుకోవాలంటే జీవితం పట్ల శ్రద్ధ కలిగి ఉండాలి. అంతేగాని నిర్లక్ష్యం ఉండకూడదు. విద్యార్థి దశలో ఉన్నప్పుడు ఆటలంటే చాలా ఇష్టం. ఆటల మీద ఇంట్రెస్ట్తో స్టడీస్ను నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. స్టడీస్ నెగ్లెక్ట్ చేయడం వల్ల ఫెయిల్ అవుతాము. పెద్దయ్యాక జాబ్ చేసే టైంలో పని ఒత్తిడి వల్ల ఆహారం సరిగా అనగా సరైన టైంకు బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోము. అంటే ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తాం. దానివల్ల ఆరోగ్యం చెడిపోతుంది. పని ఒత్తిడి వల్ల కుటుంబంలో భార్యతో పిల్లలతో టైం స్పెండ్ చేయలేం. దానివల్ల పిల్లల్లో డిసిప్లిన్ నెగ్లెక్ట్ అయిపోతుంది. భార్యతో రిలేషన్ దెబ్బతింటుంది. కాబట్టి ఏ విషయాన్ని కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. జీవితం అంటే శరీరం ఆత్మకు సంబంధించినది. శరీరాన్ని ఎలా నెగ్లెక్ట్ చేయకూడదో ఆత్మను కూడా నిర్లక్ష్యం చేయకూడదని బైబిల్ గ్రంథంలో మనము చూస్తాం. అపోస్తుడైన పౌలు గారు తిమోతికి వ్రాసిన మొదటి ఉత్తరంలో నాలుగో అధ్యాయం పద పద్నాలుగో వచనంలో, నీకు అనుగ్రహింపబడిన వరమును అలక్ష్యము చేయకుము, అవి అందరికీ తేటగా కనపడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి యందే సాధకం చేసుకొనుము అని చెప్తున్నాడు. మనందరికీ రక్షణ పొందిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని ప్రత్యేకమైనటువంటి కృపావరాలను ఇచ్చాడు. కొంతమందికి పాటలు పాడే వరము, preaching, praying, serving, healing, wisdom, helping, cooking, ఇవే కాకుండా ఆతిథ్యం ఇచ్చే వరం, ఇలా ఎన్నో వరాలు ఇచ్చి ఉంటాడు. ఈ వరములను ఎలా కాపాడుకోవాలంటే వాటిని సాధకం చేసుకోమంటున్నాడు. వరాలు ఉన్నవి కదా అని వాటిని ప్రాక్టీస్ చేయకుండా సోమరిగా మళ్ళీ అలాగే ఉన్నట్లయితే ఉన్న వరాలు పాడైపోతాయి. నీవు ఒకవేళ చక్కగా పాడగలవు, కానీ ప్రాక్టీస్ లేకుంటే పాడగలవా? అలాగే బాడీకి ఎక్సర్సైజ్ లేకుంటే బాడీ కదలలేదు, ఏ పని చేయలేము.
ప్రీచింగ్ చేయాలంటే బైబిల్ చదవాలి, బుక్స్ రెఫర్స్ చేయాలి, ప్రిపేర్ కావాలి. ఎంతో కష్టపడితే తప్ప ఒక మెసేజ్ ప్రిపేర్ కాదు, ప్రీ ప్రీచింగ్ చేయలేరు. కాబట్టి దేవుడిచ్చిన కృపా కృపావరము ఎంతో జాగ్రత్తగా శ్రద్ధగా వాడుతున్నట్లయితే నిన్ను రాజుల ఎదుట నిలబెడతాడు. శ్రద్ధ కలిగి పని చేసినట్లయితే ఐశ్వర్యవంతులమవుతాం. మరి రెండవదిగా ప్రియులారా, మంచి పనులు చేయడంలో నిర్లక్ష్యం చేయవద్దు. మనకివ్వబడిన పనిలో నిర్లక్ష్యం చూపితే ఫలితం పొందలేము, అభివృద్ధి ఉండదు, పని చేయుటకు పనికిరాము. పనికి మాలిన ఆ దాసుని వెలుపటి చీకట్లోనికి త్రోసివేయుడి అని మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ముప్పైలో వ్రాయబడి ఉంది. యజమానుడు తన ముగ్గురు దాసులను పిలిచి ఒకనికి ఐదు తలాంతులు, ఒకనికి రెండు తలాంతులు, ఒకనికి ఒక తలాంతు ఇచ్చి వెళ్ళిపోయాడు. వారు వ్యాపారం చేసి అంతకంతా సంపాదించారు. కానీ ఒక తలాంతు తీసుకున్నవాడు భూమిలో దాచిపెట్టాడు. తర్వాత యజమానుడు వచ్చిన తర్వాత మరి ఐదు తలాంతులు రెండు తలాంతులు తీసుకున్నవారు కష్టపడి పని చేసినది మరి అనగా వారి శక్తి, ఆరోగ్యము, సామర్థ్యము వినియోగించారు, చురుకుగా పని చేశారు. మరి ఆయన వచ్చి అడిగినప్పుడు మరి ఐదు తలాంతులను యజమానికి చూపించారు. అందుకు యజమానుడి యొక్క మన్ననలను వాళ్ళు పొందుకోగలిగినారు. భలా నమ్మకమైన మంచి దాసుడా అని యజమానితో అనిపించుకోగలిగారు. పని చేయక నిర్లక్ష్యం చూపిన వాడిని చెడ్డదాసుడా అన్నాడు. ఉన్న ఆ ఒక్క తలాంతు కూడా లాగేసుకున్నాడు. చెడ్డ పేరు తెచ్చుకున్నాడు, బహుమానం పోగొట్టుకున్నాడు, యజమానుని కోపానికి గురి అయ్యాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు ఏ పని అప్పగించాడో చిన్న పనైనా నమ్మకంతో కష్టపడి శ్రద్ధ కలిగి పని చేసినట్లయితే దేవుని దీవెనలు పొందుకుంటావు. మూడవదిగా, జన్మనిచ్చిన తల్లిదండ్రులను వారి వృద్ధాప్య దశయందు నిర్లక్ష్యం చేయవద్దు అని మనకు బైబిల్ బోధిస్తుంది. తల్లిదండ్రులు చెప్పిన మాటను వినరు, వారికేం తెలుసు అని నిర్లక్ష్యం చేస్తారు. దేవుడు మమకారము అనుబంధం పెట్టాడు. అందుకే నీవు బాల్యములో ఉన్నప్పుడు వారు తిండి కూడా తినకుండా నీకు ఊడిగం చేస్తారు. నీ బాధ్యతలను కంప్లీట్గా నెరవేర్చేటప్పటికీ వారు వృద్ధాప్యంలోకి వస్తారు. అప్పుడు నీవు చాలా బిజీ, వారిని పట్టించుకునే టైం ఉండదు, ఓపిక ఉండదు. వృద్ధాప్యంలో పిల్లల ప్రేమను పొందుకోవలసిన టైంలో వారు నిర్లక్ష్యానికి గురి అవుతారు. నా కొడుకు నా కూతురు నన్ను నిర్లక్ష్యం చేయకూడదని కోరుకుంటారు. తమ పిల్లలు తమని ప్రేమించాలి, గణపరచాలి అని కోరుకుంటారు.
సామెతలు ఇరవై మూడు ఇరవై ఐదులో నీ తల్లిదండ్రులను సంతోషపెట్టాలి అని దేవుడు నీకు ఇచ్చిన బాధ్యత. వారిని ఎంతమాత్రం బాధ పెట్టే మాటలు మాట్లాడకూడదు, వారిని పట్టించుకోవాలి. తల్లిదండ్రులను బాధ పెట్టిన వారిని దేవుడు నిన్ను అంగీకరించడు. ద్వితీయోపదేశకాండం ఇరవై ఏడు పదహారులో తన తండ్రినైనను తల్లినైనను నిర్లక్ష్యం చేసిన వాడు శాపగ్రస్తుడు అని ఉంది బిడ్డలారా. మనం ఎంత నిర్లక్ష్యం చేశామో జ్ఞాపకం చేసుకొని దేవుని పాదాల దగ్గర క్షమాపణ కోరుకొని శాపము నుండి విముక్తి పొందుదాం. సామెతలు ఇరవై మూడు ఇరవై రెండులో నిన్ను కనిన నీ తండ్రి ఉపదేశం అంగీకరించుము, ముదిమియందు నీ తల్లిని నిర్లక్ష్యం చేయవద్దు అని వ్రాయబడి ఉంది దేవుని బిడ్డలారా. మరి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం మొదటి వచనంలో పిల్లలారా మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి అని ఉంది. అంటే అది నీవు చిన్నగా ఉన్నప్పుడే కాదు, నీవు తండ్రివైనా కూడా వారికి నీవు కుమారునివే కుమార్తెవే, మరి వారికి లోబడి ఉండాలి అని దేవుని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. మీ పేరెంట్స్కు దూరంగా ఉన్నట్లయితే రోజుకు ఒకసారైనా వారితో ఫోన్లో మాట్లాడండి. ఒకసారి అర్థం చేసుకో, నీ పిల్లలు నీ పట్ల అశ్రద్ధ కలిగి ఉంటే నువ్వు ఎలా బాధపడతావు? అందరూ అంతే కదా. ఒకవేళ మన పరిస్థితి అలాగా ఉంటే మార్చుకుందాం ప్రియులారా. నాలుగవదిగా పేదల ఎడల నిర్లక్ష్యం. పేదల ఎడల నిర్లక్ష్యం చేయకూడదని సామెతల గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం పదమూడులో దరిద్రుల మొర వినక చెవి మూసుకొనువాడు తాను మొరపెట్టినప్పుడు అంగీకరింపబడడు అని వ్రాయబడి ఉంది. దరిద్రులను నిర్లక్ష్యం చేస్తే తాను కూడా నిర్లక్ష్యం చేయబడతాడని గ్రహించగలం. పేదవారు మనల్ని హెల్ప్ అడుగుతుంటే కొన్నిసార్లు మనం పట్టించుకునే వారముగా ఉండము. అదే ఉన్నవాడు ధనికుడు ఏదైనా మన నుంచి కోరుకుంటే మన దగ్గర లేకపోయినా వారికి ఇచ్చుటకు వెనుకాడము. పేదల పట్ల మనం నిర్లక్ష్యం చూపితే దేవుడు కూడా మనలను నిర్లక్ష్యం చేస్తాడు. ఆకలిగొన్న వారిని, దప్పిగొన్న వారిని, పేదలను, దీనులను నిర్లక్ష్యం చేస్తే ప్రభువును నిర్లక్ష్యం చేసినట్లుగానే ప్రభు భావిస్తాడు. కాబట్టి అలాంటి వారిని నిర్లక్ష్య నిర్లక్ష్యం చేయరాదు అని మనకు వాక్యం బోధిస్తూ ఉందండి. లూకా సువార్త పదహారు ఇరవై నాలుగులో ధనవంతుడు పేదవాడైన లాజర్ను నిర్లక్ష్యం చేశాడు.
ఈ లోకంలో ఉన్నప్పుడు. కానీ నిర్లక్ష్యం చేయబడ్డ బీద లాజరు పరమందు చేరాడు. నిర్లక్ష్యం చేసిన ధనవంతుడు అగ్నిగుండంలో యాతన పడ్డాడు. కనుక ప్రియమైన వార్లారా, పేదల ఎడల, దరిద్రుల ఎడల, శ్రమ నొందిన వారి ఎడల, బాధలో ఉన్న వారి ఎడల, కష్టంలో ఉన్న వారి ఎడల నిర్లక్ష్యం కూడదని, అట్టి వారిని చులకనగా చూడరాదని గ్రహించాలి. యేసు ప్రభు మన యందు కనికరపడ్డాడే గాని నిర్లక్ష్యం చూపలేదు. కాబట్టి మనం కూడా నిర్లక్ష్యం చేయరాదని హెచ్చరింపబడుచున్నాం. దేవుని బిడ్డలారా, మరి ఐదవదిగా యేసు ప్రభు ఇచ్చిన ఉచిత రక్షణలో నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం మనం. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయం మూడులో ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకుందుము అని వ్రాయబడి ఉంది. ప్రభు ఇచ్చిన రక్షణ గొప్పది. మానవాళి కొరకు తన ప్రాణమును పెట్టాడు. కాబట్టి ప్రభు ఇచ్చిన ఉచిత రక్షణను నిర్లక్ష్యం చేరాదని అర్థం. భయముతోనూ వణుకుతోనూ కొనసాగించుకోవాలి, కాపాడుకోవాలి, కానీ నిర్లక్ష్యం చేయరాదు. యోహాను సువార్త పదహారు ముప్పై ఆరులో ఈ లోకములో మీకు శ్రమ. ఎందుకు శ్రమ? ఈ లోకం మనది కాదు, ఎప్పటికైనా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసిన వారమే. మామూలుగా శ్రమలలో ఉన్నప్పుడు రక్షణను నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. కానీ ఆ శ్రమలు లేకుంటే మనం పరిపూర్ణ క్రైస్తవులముగా ఉండలేము. రక్షణను నిర్లక్ష్యం చేసినట్లయితే జీవితంలో ఓటమి పాలవుతాం, నిరాశపడడం మొదలవుతుంది. బెల్షెజరు మరి ఆయన వలె దేవుడంటే భయం లేకుండా, వాక్యం అంటే భయం లేకుండా ఉంటే, దేవుడంటే అయిష్టంగా బ్రతుకుతుంటే, దేవుడు మరి బెల్షెజర్ జీవితంలో ఎలాగ ఫుల్ స్టాప్ పెట్టాడో మన జీవితాలలో కూడా అలాగే ఫుల్ స్టాప్ పెడతారు. కాబట్టి దేవుడంటే భయం కలిగి ఉండాలి, దేవుని పనులకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఆత్మీయ జీవితాన్ని నిర్లక్ష్యం చేయరాదు. శరీరం అశాశ్వతము, ఆత్మ శాశ్వతమైనది. శరీరాన్ని కాపాడుకొనుట కంటే ఆత్మను కాపాడుకున్నట్లయితే దేవుని కృప, దేవుని దృష్టి పొందుకోగలవు. ఒకవేళ ఇంకా రక్షణ పొందకుంటే ఇదే అనుకూల సమయం, దేవుని దగ్గరికి రా. ఎంత చెప్పినా హెచ్చరించినా నిర్లక్ష్యం చేసేవారు ఉంటారండి. అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిది ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలలో వ్రాయబడి ఉంది. రక్షణను చూచినా, రక్షణ గూర్చి వినినా, ఎవరైనా హెచ్చరించినా నిర్లక్ష్యం చేయకూడదు. చెవులు మందం ఉండడం వలన, హృదయము క్రొవ్వి ఉన్నందున వింటారు గాని గ్రహింపరు, చూస్తారు గాని కనుగొనలేరు. మరి మీకు బుద్ధి చెప్పువానిని నిరాకరింపబడకుండునట్లు చూచుకొనండి. ఎవరైనా హెచ్చించిన హెచ్చరించినట్లయితే, మరి ఎవరైనా బుద్ధి చెప్పినట్లయితే వారితో ఇంకా మరి ఎన్నడూ కూడా మాట్లాడము, వారి మొహం చూసుకోవడానికి చూడడానికి కూడా ఇష్టపడం. కానీ అట్లాంటి వాళ్ళను నిరాకరించకండి అని హెబ్రీ పత్రిక పన్నెండు ఇరవై ఐదులో వ్రాయబడి ఉంది. పాపము నుండి విడిపించబడండి. యేసుని రక్షకునిగా అంగీకరించి ఆ గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేయకండి. దేవుడు మిమ్మును అత్యధికంగా దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం బిడ్డలారా. దయగల నాయనా, నీకు స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన. మా జీవితాలలో మీరు ఇచ్చిన దివ్యమైన వరములు ఎంతో గొప్పవి. వాటిని నిర్లక్ష్యం చేస్తున్నామేమో తండ్రి. ప్రభువా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని తండ్రి, మరి నాయన తిరిగి నాయన వాటిని మేము సాధకం చేసుకొని నిర్లక్ష్యం చేయక ప్రయోజనకరమైన జీవితాలను కలిగి ఉండుటకు నీ సహాయం దయచేయమని కన్నీటితో వేడుకొని ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమెన్.